మనం ప్రస్తుతం మహబాద్ మాదాపురం గ్రామ పంచాయతీలో ఉన్నాం. ప్రస్తుతం ఎన్నికల హడావుడి అయితే కనిపిస్తూ ఉంది. ఒక పక్క కాంగ్రెస్, మరో పక్క బీఆర్ఎస్, మరికొన్ని రాజకీయ పార్టీలు కూడా స్థానిక ఎన్నికల్లో బరిలో ఉన్నాయి. సర్పంచ్ అభ్యర్థులు హోరాహోరీగా ప్రచారం అయితే సాగిస్తున్నటువంటి నేపథ్యం ఉంది. ప్రస్తుతం మనం మాదాపురం గ్రామ పంచాయతీకి సంబంధించినటువంటి సర్పంచ్ అభ్యర్థి ఆరూరి రవీందర్ అలియస్ అంజీ అనే అభ్యర్థి దగ్గర ఉన్న బీఆర్ఎస్ నుంచి పోటీలో ఉన్నారు. ప్రస్తుతం వాళ్ళ యొక్క ప్రచారం ఎట్లా సాగుతా ఉంది, వాళ్ళ ప్రజలు ఏమనుకుంటున్నారు, ఈ ప్రాంతంలో వాళ్ళకు ఉన్నటువంటి పట్టింది, ప్రచార సరళి ఎట్లా కొనసాగుతుంది అనేటువంటి అంశాలను అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. మనతో పాటుగా రవీందర్ ఉన్నారు. రవీందర్ గారు చెప్పండి, మీ ప్రచారం సాగుతా ఉంది, మీకు బీఆర్ఎస్ నుంచి టికెట్ వచ్చినట్టు తెలుస్తా ఉంది, ప్రస్తుతం ప్రచారం ఎలా సాగుతుంది?
ముందుగా kcr ప్రభుత్వం గారికి నమస్కారం. నాకు ఈ అవకాశం ఇచ్చిన kcr గారికి, అలాగే మా పార్టీ అధ్యక్షుడు బొబ్బ వెంకటరెడ్డి గారికి, అలాగే ఇమామన్న గారికి, వాళ్ళందరికీ నేను మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలుసుకుంటున్నాను. మీడియా అలాగే మీడియా మిత్రులకి వాళ్ళందరికీ మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలుసుకుంటున్నాను. మేము ప్రచారానికి వెళ్ళే ప్రతి సందర్భంలోనూ ప్రజలు మమ్మల్ని భారీ ఎత్తున మాకు స్వాగతం పలకడం జరుగుతుంది. ఎందుకంటే ఇప్పుడు జరిగే ప్రభుత్వంలో ఏదైతే వైఫల్యాలు ఉన్నాయో అవన్నీ వాళ్ళకి అర్థమైనాయి. కావున మమ్మల్ని ప్రజలే ఆహ్వానిస్తూ ఉన్నారు. మేమే మిమ్మల్ని దగ్గరుండి గెలిపించుకుంటున్నా వాళ్ళే మమ్మల్ని ఆహ్వానిస్తూ ఉన్నారు. ఈ సందర్భంలో చాలా సంతోషంగా ఉన్నాం. మా ప్రచారం కూడా చాలా జోరుగా సాగుతూ ఉన్నది. ప్రజలు కూడా మమ్మల్ని అందరూ ఆదరిస్తూ అందరి దగ్గర తీస్తూ ఉన్నారు. భారీ మెజార్టీతో మేము గెలుస్తూ ఉన్నాం.
బీఆర్ఎస్ ఆల్రెడీ ఓడిపోయి ఉంది. kcr ఇప్పుడు ప్రస్తుతం ఓడిపోయి ఉన్నటువంటి పరిస్థితి, బీఆర్ఎస్ అధికారంలో లేదు.
అవును,
కాంగ్రెస్ ఒకటే చెప్తా ఉంది, ఆరు గ్యారంటీలు అమలు చేస్తూ ఉన్నాం, ప్రజలు ఆదరిస్తూ ఉన్నారు, ప్రజలు మా వైపే ఉన్నారు, సర్పంచ్ అభ్యర్థులను గెలిపించుకుంటాం, సర్పంచ్ అభ్యర్థులు గెలుస్తారు, కాంగ్రెస్ అభ్యర్థులు కూడా గెలుస్తాం మేమే అనేది ధీమా వ్యక్తం చేస్తూ ఉన్నారు. మీరు ఏ ధైర్యంతో ముందుకెళ్తా ఉన్నారు, ప్రజలకు ఏం చెప్తా ఉన్నారు?
ఆరు గ్యారంటీలు అంటే ఒక బస్సు తప్పితే ఏది అమలు కాలేదు ఇప్పటిదాకా. గ్యాసు అమలు కాలేదు, మన తులం బంగారం అమలు కాలేదు. యూరియా విషయంలో గత ప్రభుత్వం కంటే ఈ ప్రభుత్వంలో కొట్టుకొని చచ్చిపోయిన సందర్భాలు చాలా ఉన్నాయి. అట్లా చెప్పులు లైన్లు వేసుకొని ఒక్కొక్కళ్ళు అన్నం ఇట్లా ఇది చేసుకున్న సందర్భాలు కూడా చాలా ఉన్నాయి. ఆ వైఫల్యాలన్నీ ఇది చేసుకుంటూ మాకు అదే అదే మాకు ప్లస్ అవుతుంది.
చూపుకుంటూ ముందు
దా దాన్నే మేము చేసుకుంటూ ముందుకెళ్తున్నాం.
ప్రజల విషయానికి వస్తే, ఓటర్ విషయానికి వస్తే, ఓటర్ నాడి కావచ్చు, ఓటర్లు కావచ్చు, ఈ రోజులలో పార్టీలన్నీ కూడా, అది ఏ పార్టీ అనేది పక్కన పెడితే అన్నీ కూడా ఓటుని కొనుక్కోవాలి, ఓటుని ఎలా రాబట్టుకోవాలి అనేటువంటి ఎత్తుగడలు పై ఎత్తుగడలు వేస్తూ ఉన్నాయి. మీ ఊహం ఏంటి ఈ విషయంలో?
మాకు అవసరం ఏం లేదండి. ఎందుకంటే ప్రజలే ఇప్పుడు ప్రభుత్వ వైఫల్యాలు ఏమున్నాయో ప్రజలే గుర్తించారు కాబట్టి మమ్మల్ని వాళ్ళే స్వాగతిస్తూ ఉన్నారు. అదే మాకు ప్లస్.
మీకు రాజకీయ అనుభవం ఎంత ఉంది?
మీరు ఏం చెప్తా ఉన్నారు ఓటర్లకు?
రాజకీయ అనుభవం అంటే పది సంవత్సరాల నుంచి పార్టీలో తిరుగుతూనే ఉన్నామండి. ఆటోమేటిక్గా ఏం జరుగుతుంది, ఏ ఏ ప్రభుత్వం ఏం చేస్తుంది, ఎట్లా అనేది చూస్తూనే ఉన్నాం. ఆ ప్రకారంగానే మేము ముందుకు వెళ్తున్నాం.
రవీందర్ చెప్తా ఉన్నాడు నా ఎమ్మటి అందరు ఉన్నారని, కానీ రవీందర్ ఎమ్మటి ఎవరు లేరు, నాయకులు కూడా సమర్థిస్తలేరు, సహకరిస్తలేరు అనే వాళ్ళకి మీరేం చెప్తారు?
అవునండి. అనే వాళ్ళకి ఇలా ఇలా చూపించినాం కదండి మేము, మా ప్రచారం ఎట్లా సాగింది, మేము ఎట్లా వెళ్తున్నాం అనేది అనే వాళ్ళకి చూపించినాం కదా మేము.
బీఆర్ఎస్లో కూడా బీఆర్ఎస్లో కూడా వర్గ పోరుంది, వర్గ విభేదాలు ఉన్నాయి. కొంతమంది సహకరిస్తూ ఉన్నారు, కొంతమంది సహకరించట్లేదు. రవీందర్కి ఇది మైనస్ అవుతుంది అనే వాళ్ళకి మీరు చెప్పేది ఏంటి?
అదంతా తప్పుడు ప్రచారం అండి. అంటే వాళ్ళని వాళ్ళు ఇది చేసుకుంటానికి మా మీద అట్లా చేస్తారు కానీ అదేం లేదు, అదంతా తప్పుడు ప్రచారం. మేము ఎట్లా ఉన్నామో ఒకటే కుటుంబంగా ఉన్నామో అదే విధంగా మేము ముందుకెళ్తున్నాం.
కాంగ్రెస్ అభ్యర్థి బలంగా నాయకత్వ బలంతో విజయ బలంతో ముందుకు వస్తూ ఉన్నాడు అనేది ప్రచారం సాగుతూ ఉంది. ఢీకొనగలుగుతారా మీరు ఆయన్ని?
వాళ్ళ కళలు వాళ్ళకి అంటారు కళని.
ఇక్కడ ఉన్నటువంటి గ్రామ పంచాయతీ ప్రజలకు, మీ ఓటర్లకు మీరు చెప్పేది ఏంటి? మీరేం హామీ ఇవ్వదలుచుకుంటారు?
మాదాపురం గ్రామంలో ఫస్ట్ టైం ఎస్సీకి రిజర్వేషన్ అయింది సర్పంచ్గా. దానివల్ల మాకు ఊరు ప్రజలు, గ్రామ పెద్దలు ప్రతి ఒక్కరు వచ్చి మాకు ఈ అవకాశం ఇవ్వడం జరిగింది. కావున ఇంతకుముందు ఏదైతే చిన్న చిన్న లోపతాపాలు ఉన్నాయో ఈసారి అవకాశం వచ్చినందుకు గ్రామ అందరి సమక్షంలో గ్రామ అభివృద్ధి కోసమే మేము ముందుకెళ్తున్నాం.
రమే రవీందర్ ఎవరిని కలుపుకపోడు, రవీందర్ ఎవరితో సరిగా మాట్లాడాడు, అందుబాటులో ఉండడు అనే వాళ్ళకి మీరు చెప్పే సమాధానం?
చూస్తారు కదా వాళ్ళు కూడా ఎవరిని కలుపుకోబోతున్నా, ఎందుకు ఎట్లా కలుపుకోబోతలేరు అనేది ఇలా మా ప్రచారాన్ని వాళ్ళకి అర్థమైపోయింది సగం.
ఒకవేళ గ్రా మీరు గెలిస్తే గ్రామ పంచాయతీకి మీరు తీర్చాలనుకున్నది, మీరు కలగన్నటువంటిది, ఇవి మనం చేయాలనుకునే ఏమైనా ఉన్నాయా?
ఉన్నాయండి. రోడ్లు, పారిశుద్ధ్యం, నీరు, కరెంటు
ఏంటి చెప్పండి. గతంలో బీఆర్ఎస్ ఉండే, ఇవన్నీ కూడా తీర్చినాము, ఫుల్ఫిల్ చేసినాము, రోడ్లు వేసినాము, నీళ్ళు ఇచ్చినాము అని చెప్పి చెప్తా ఉన్నారు. ఇంకా మిగిలి ఉన్నాయా? అలాంటి పరిస్థితి ఉందా?
లేదన్నారు. కొన్ని అక్కడక్కడ అక్కడక్కడ ఉన్నాయి. అవిటిని ఇప్పుడు ఈ ప్రభుత్వం ఉండి కూడా ఏం చేయలేకపోతుంది కదా. ఇప్పుడు మేము వచ్చి చేస్తామని ఆ కృషితోనే మేము బయలుదేరినాం.
ఇప్పుడు ఉన్నటువంటి నాయకత్వం మీకు సహకరిస్తుందా బీఆర్ఎస్?
వంద శాతం.
మీరు ఓటర్లకు ఓటర్లకు మాదాపురం సంబంధించినటువంటి ఓటర్లకు మీరేం చెప్తారు? మీ భాషలో మీరు చేయాలంటే మీరు ఏం కోరుకుంటారు?
మాదాపురం గ్రామ ప్రజలందరికీ నేను ఒకటే తెలియజేసుకుంటున్నాను. నాకు ఈ అవకాశం ఇచ్చిన పెద్దలందరికీ, మీ అందరికీ నేను మీడియా ముఖంగా నేను ఏం తెలియజేసుకుంటున్నానంటే, గ్రామ అభివృద్ధి కోసమే నేను brs party తరపు నుంచి నేను ముందుకెళ్తున్నాను. దయచేసి అందరూ సహకరించి గ్రామ అభివృద్ధి కోసం మీరందరూ ఓటేసి భారీ మెజార్టీతో గెలిపించగలరని అందరినీ అభ్యర్థిస్తున్నాను.
అన్నా చెప్పండి, మీరు కూడా ఈ గ్రామంలో ఉన్నారు, ఈ ప్రాంత వాసులుగా ఉన్నారు. ఏం జరుగుతూ ఉంది, పరిస్థితులు ఎలా ఉన్నాయి, ఓటింగ్ సరళి ఎలా ఉండబోతుంది, ఎవరికి మొగ్గు చూపే అవకాశం ఉందంటే మీరేం చెప్తారు?
పార్టీ ప్రభుత్వం చేసే పార్టీ పద్ధతులు జనం గమనించిర్రు, గమనిస్తున్నారు. ఆ పార్టీ ఇప్పుడు ఏదైతే అబద్ధం మాటలు చెప్పి ఆరు గ్యారెంట్లు ఇచ్చి నాలుగు వందల పథక నాలుగు వందల ఇరవై పథకాలు అమలు చేస్తామని ఏ పద్ధతులు అయిపోయిందో అవన్నీ శుద్ధ అబద్ధం అనేది జనాలకు తేలిపోయింది. కాబట్టి అదే మాకు ప్లస్ పాయింట్ అవుతుంది.
ఇప్పుడు అధికారంలో కాంగ్రెస్ ఉంది కదా, బీఆర్ఎస్ ఇప్పుడు ప్రతిపక్షంలో ఉంది. ఇది వర్కౌట్ అయ్యేదా? గెలిచే అవకాశాలు మీకు ఉన్నాయా?
మాకు ప్రజలే అభిమానిస్తారండి. వాళ్ళు చేసే వ్యతిరేక పనులు, వ్యతిరేకత పనులు వాళ్ళు ఇచ్చే అమలు ఇచ్చిన అమల్ని అమలు చేయకపోవటమే మాకు ప్లస్ పాయింట్.
ఓటింగు ఇవాళ దరిదాపుగా అన్ని చోట్ల కూడా ఓటర్లు అమ్ముడు పోతున్నారు అని చెప్తున్నారు. మీ విషయంలో ఏం జరగబోతుంది?
ఓటర్లు అమ్ముడు పోతాడు అనేది పోయిన ప్రభుత్వంలో కావాలని వాళ్ళు అమలు చేస్తామని కొన్ని నిబంధనలు ఇచ్చే వాటికి ఆశపడి అమ్ముడు పోయారు తప్ప, ఆశపడి కూడా డబ్బులు ఇస్తే అమ్ముడు పోలే. ఆశపడి మాకు పథకాలు పెరుగుతున్నాయి, రెండు వేల పెంచి నాలుగు వేలు చేస్తున్నారు, అమ్మాయి స్కూటీ ఇస్తారు, ఆ ముసలిళ్ళకు మన ఇరవై వందలు మహిళలకు ఇస్తారు, తులం బంగారం ఇస్తున్నారు అని ఇవన్నీ మాయమాటలు చెప్పడం వల్ల అట్లా జనం మోసపోయారు. కానీ ఎవరు డబ్బులు ఇస్తే మోసపోలే.
మీరు చెప్పండి, యువకుడు ఉన్నారు, ఈ ప్రాంత వాసిగా ఉన్నారు, ఎలా ఉంటుంది వాటర్? ఇప్పుడు మీరంతా ప్రచారం చేస్తున్నారు, ఓటర్లు ఏమంటున్నారు, గ్రామాలలో స్పందన ఎట్లుంది?
ఇప్పుడున్న నేను గత రెండు వేల ఒకటి నుంచి తెలంగాణ ఉద్యమంలో క్రియాశీలకంగా ఉన్నాను. ప్రజెంట్ మహబూబాబాద్ మైనార్టీ సెల్ విభాగానికి మండల అధ్యక్షుడిని. గత పది పదిహేను సంవత్సరాల నుంచి తెలంగాణ గవర్నమెంట్ వచ్చిన కానించి ఎట్లుంది పరిపాలన, రెండు వేల పద్నాలుగు నుంచి ఇప్పుడు ఎట్లుంది అనేది ప్రజలు డే బై డే విశ్లేషణ చేసుకుంటున్నారు. రెండు వేల పద్నాలుగు ముందు గవర్నమెంట్ హాస్పిటల్స్ పరిస్థితి ఎట్లుంది, ఇవాళ ఎట్లుంది అనేది, ప్లస్ రెండు వేల పద్నాలుగు తర్వాత ఎన్ని పథకాలు వచ్చినాయి, ఆ రెండు వేల పద్నాలుగు తర్వాత రైతుకి ఏమైంది, రెండు వేల పద్నాలుగు తర్వాత రోడ్ల పరిస్థితి ఎట్లుంది, అప్పుడు ఎట్లుంది ఇప్పుడు ఎట్లా అనేది అనేది ప్రతి ముసలమ్మ, నేను యాక్చువల్గా నేను ఈ విలేజ్ ఆర్ఎంపీ డాక్టర్ని, డోర్ బై డోర్ మాకు టచెస్ ఉంటాయి కాబట్టి మేము చెప్పవలసిన పరిస్థితి లేదు. ఆల్రెడీ వాడు విశ్లేషించుకుంటున్నారు గ్రామ ప్రజలు ముసలల్ల కానించి కూడా. kcr ఉంటేనే బాగుండే, శంకర్ నాయక్ ఉంటేనే బాగుండే, అనవసరంగా ఓడగొట్టుకున్నాం ప్రభుత్వాన్ని అత్యాశకు పోయి అనే ధోరణిలో ఉన్నారు. అది మాకు ఈ ఎలక్షన్లో అతి కీలకంగా మారబోతుంది. రెండు వేల పంతొమ్మిదిలో కూడా ఇక్కడ ఉన్న సరే దొరలు కావచ్చు, వాళ్ళు వచ్చిన దిగినా కూడా మేము శంకర్ నాయక్ గారికి రెండు వందల ఆరు మెజార్టీ ఇచ్చాము. రెండు వేల ఈ రెండు వేల పద్నాలుగు మొన్న ఎలక్షన్లో కూడా స్వల్ప ఒక పది ఓట్ల తోడాతోటే లీడ్ అయిపోయింది. కానీ ఖచ్చితంగా ప్రజలు మా వైపే ఉన్నారు, టీఆర్ఎస్ వైపే మొగ్గు చూపుతున్నారు. ప్రతి ఒక్కరూ ఇంకా టీఆర్ఎస్ మీద ఆశ చావలేదు, ఇంకెప్పుడు వస్తారా ఎప్పుడు వస్తారా అనే ధోరణిలో వేచి చూస్తున్నారు.
ఇది ఇక్కడ గ్రామ పంచాయతీకి సంబంధించి మాదాపురం సంబంధించినటువంటి జీపీలో ప్రస్తుతం అయితే ప్రచారం నడుస్తూ ఉన్నది. బీఆర్ఎస్ నుంచి ఆరూరి రవీందర్ అయితే కీలకంగా వ్యవహరిస్తా. మనం కొంతమందితో మాట్లాడే ప్రయత్నం చేస్తాం. ఈ ఊరు సంబంధించినటువంటి యువకులు ఉన్నారు కొంతమంది, వాళ్ళతో మాట్లాడే ప్రయత్నం చేద్దాం. సార్ చెప్పండి, ఏం జరుగుతుంది, ఎలా ఉంది, ప్రచారం చేస్తున్నారు, మీ దగ్గర మైక్ కూడా కనిపిస్తా ఉంది, ప్రజలు ఏమంటున్నారు, మీకు ఏ ఎట్లాంటి బయట ఏం జరుగుతుంది, టాకెట్ నడుస్తుంది?
యాక్చువల్లీ నా పేరు సురేష్, మాధవపురం గ్రామ brs party ఓటర్ని నేను. యాక్చువల్ అరూరి రవీందర్ అనే ఎస్సీ కాలనీకి సంబంధించి ఫస్ట్ టైం ఎస్సీ sarpanch వచ్చింది. Ninety nine percent Aruri Ravinder B R S party తరపు నుంచి హండ్రెడ్ పర్సెంట్ గెలవబోతాడు. గత ప్రభుత్వం వైఫల్యాలు ఏవైతే కాంగ్రెస్ ప్రభుత్వం ఇచ్చిన ఆరు గ్యారెంటీలు ఒక మూడు గ్యారెంటీలు అతి స్వల్పతోటి వాళ్ళు చేసిన ప్రయత్నాలు ఏదైతే వడ్ల కేఓ కేఓపి కేఓపి kcr ప్రభుత్వం ఉన్నప్పుడు ఇమీడియట్లు కూడా వడ్లకి ఏది ఐకేపీ సెంటర్లో ఇమీడియట్గా వడ్లను కొనేది, అదొక నష్టపోయారు. నెక్స్ట్ యూరియాకు సంబంధించి కానీ raithu bandu పడలేదు. ఇలా kcr ప్రభుత్వం ఉన్నప్పుడు పంటలు అనేటి కలకల రాలేటి, అప్పులు పుట్టేటి, భూముల రేట్లు పెరిగినాయి. ఇవాళ అన్ని బోనస్ లేదు, అన్ని రేట్లు పడిపోయి ఒక దుర్భాగ్యమైనటువంటి పరిస్థితి కాంగ్రెస్ ప్రభుత్వంలో ఉందని ప్రజలు ఇవాళ మమ్మల్ని నమ్మి ఇవాళ మేము పిలవకుండా కానీ మా ఎంబడి బీఆర్ఎస్ ప్రభుత్వం నుంచి మా వెనకాల ఒక కూకుమ్మడి ఒక వేలాది మంది మా వెనకాల ఇవాళ ప్రచారానికి కూడా మేము అడగబోయినటువంటి భారీ మీద గెలిపేందుకు కూడా రెడీ. మాదాపురంలో నైంటీ నైన్ పర్సెంట్ కాదు హండ్రెడ్ పర్సెంట్ బీఆర్ఎస్ ప్రభుత్వం ఇవాళ గెలుస్తుందని ఈ మీ మీడియా ముఖంగా నేను తెలియజేసుకుంటున్నాను.
స్థానికుడు ఒక ఓటర్ మనతో ఉన్నారు. అసలు ఓటర్ సరళి ఎలా ఉంటుంది అనేది ఒక స్థానికుడిని అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. చెప్పండి, మీరు ఎటు ఓటేయబోతున్నారు, ఎవరి వైపు ఓటర్లు ఉన్నారు అనుకుంటున్నారు, అసలు ఏం జరుగుతుంది?
సార్, ఫస్ట్ జై భీమ్ అంబేద్కర్ ఆశయాలల్లా మాకు వచ్చిన రిజర్వేషన్ల మొట్టమొదటిసారిగా గత కాంగ్రెస్ ప్రభుత్వం భారీ మోసాలు చేసి రిజర్వేషన్ వచ్చిన దాన్ని కూడా చేసి మాకు రాకుండా చేసారు. ఈసారి రొటేషన్ పద్ధతిలో కొన్ని మాకు అవకాశం వచ్చింది. కాంగ్రెస్ వైఫల్యాలే మాకు ఓటు బ్యాంకుగా ఒక యాభై నుంచి వంద ఓట్ల మెజార్టీతో భారీగా గెలుతాము. ఇప్పుడు వచ్చిన యువకుడు కూడా ఉత్సాహంతో ఉన్నాడు. ఆయన అన్ని అభివృద్ధి కార్యక్రమాలకు అన్ని పార్టీలకు అతీతంగా సేవ చేయడానికి సిద్ధంగా ఉన్నాడు. ఆరు గ్యారంటీలల్లా అరవై మోసాలు ఉన్నాయి. ఆ మోసాలే మాకు ఓట్లుగా బ్యా ఓటు బ్యాంక్గా మారినాయి. ప్రజలు గమనించారు, దానికి మాకు స్వాగతం పలుకుతారు. భారీ మెజార్టీతో గెలుస్తామని మాకు పూర్తి స్థాయిలో నమ్మకం ఉన్నది. మళ్ళీ మేము గెలుపుతోటే మీ మీడియా ముందుకు వస్తామని మనస్ఫూర్తిగా కోరుకుంటాను. మాదాపురం మాదాపురం గ్రామ ప్రజలందరికీ మనస్ఫూర్తిగా ఓట్లు పడాలని కోరుకుంటున్నాం. మళ్ళీ kcr ప్రభుత్వం ఒక్క ఇరవై నెలలు ఓపిక పడుతుంది. భారీ మళ్ళీ భారీ ఎత్తున kcr ప్రభుత్వం అసెంబ్లీలో కూర్చొని ప్రజలకు అంబేద్కర్ ఆశయాలని నెరవేరుస్తుంది. ఇప్పటికే ఒక డెబ్బై శాతం నెరవేర్చింది. ఆ థర్టీ పర్సెంట్ కూడా పూర్తి చేసినాకనే kcr గారు ఆయన ఊపిరిపోతుంది తప్ప మిగతా మాకు అవకాశం లేదు. జై kcr.
జై kcr.
ఇది ఇక్కడ పరిస్థితి. మనం అది చెప్పాం కదా, గత ముందు చెప్పినట్టుగా మాదాపురం జీపీలో మనం ఉన్నాం. ప్రస్తుతం అయితే ఆరూరి రవీందర్ గెలుపు బావుటా ఎగరేస్తాము, గెలవడం ఖాయం, ప్రజలు మా ముందే ఉన్నారు. కాంగ్రెస్కి సంబంధించినటువంటి ఏదైతే పథకాలు ఉన్నాయో ఆ పథకాలు వైఫల్యం చెందడమే బీఆర్ఎస్కి అది పెచ్చింగ్ అని చెప్పి బీఆర్ఎస్ ఘన విజయం సాధించడం ఖాయం. ఈ మూడు దఫాలుగా జరుగుతున్న వాటిలో కూడా మేమే గెలుపు జెండాను ఎగరేయబోతున్నాం ఈ ప్రాంత ప్రజలు చెప్తా ఉన్నారు. చూస్తూనే ఉండండి dhruva tv.